హాయ్ అండి అందరికీ. నా ప్రచారం కోసమని ఒక పాట అయితే రాయించుకున్నా. ఆ పాట ఏంటి అంటే కదిలింది మన బర్రెలక్క అదిగో ఆ సాంగ్ అనమాట. సో ఆ సాంగ్ నేను అమౌంట్ పెట్టి, నా అమౌంట్ పెట్టి నేను రాయించుకున్నా. అలాగే నా ఫ్రెండ్ విష్ణు సాంగ్కు నాతో సరిపడా అమౌంట్ లేకపోతే ఆ అబ్బాయి కూడా నా సాంగ్కు కొంచెం అమౌంట్ హెల్ప్ చేసి అతను ఎంతో హ్యాపీగా ఈ సాంగ్ ఒక ప్రభంజనం సృష్టించేలా ఉండాలి అని ఎంతో కష్టపడి సాంగ్ అయితే రాశాడనమాట. సో ఈ సాంగ్ కూడా చాలా మంచిగా పోయిందనమాట. ఎవరి ఛానల్లో అప్లోడ్ చేసుకున్న సాంగ్ మాత్రం సూపర్ హిట్ అయితే పోయిందనమాట. సో ప్రాబ్లం ఏంటి అంటే నా సాంగ్ అప్లోడ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కాపీరైట్ అనేది పడుతుంది, క్లెయిమ్ పడుతుంది, స్ట్రైక్ కూడా పడుతుందంట. సో ఈరోజు నాకు కూడా కాపీరైట్ అనేది పడ్డది. కాపీరైట్ ఇక్కడ అమౌంట్ అనేది పక్కన పెడితే, సో ఈ సాంగ్ నాది. నేను వేసిన తొలి అడుగుకు ఒక ప్రభంజనం సృష్టించేలా ఉంది ఈ సాంగ్. సో నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా కంటెస్టెంట్ చేయడం, సో నా ప్రచారం కోసం రాయించుకున్న సాంగ్ ఇది. సో ఇది నాకు లైఫ్ లాంగ్, నేను బ్రతికున్నన్ని రోజులు లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే సాంగ్ ఇది. సో ఎవరో తీసుకొని వాళ్ళ డబ్బుల కోసం, స్వార్థం కోసం ఓటీటీలో అప్లోడ్ చేశారనమాట, వితౌట్ my permission. నన్ను అడగలేదు, నా పర్మిషన్ అనేది లేదు. ఇది రూట్ నోట్, ఇక్కడ చూడండి రూట్ నోట్ అంట. చాలా మందికి చూపిస్తా, ఒక్క నిమిషం ఒకసారి చూడండి. ఇక్కడ రూట్ నోట్ అని కనబడుతుంది కదా, వీళ్ళు ఎవరో కాపీరైట్ అనేది కొట్టారు. సో ఇది అనేది కరెక్ట్ కాదు. ఎవరు ఏంటి అనేది నేను కనుక్కుంటూనే ఉన్నా. ఓటీటీలో ఈ సాంగ్ అప్లోడ్ చేశారు. సో ఇప్పుడు ఓటీటీలో అప్లోడ్ చేయలేదు అని చెప్పడానికి సాంగ్ ఫస్ట్ నా ఛానల్లో అప్లోడ్ చేసిన, నాకే కాపీరైట్ పడ్డది. సో ఈ సాంగ్ ఎవరు అప్లోడ్ చేయలే. సాంగ్ రాగానే ఫస్ట్ నా దానిలో అప్లోడ్ చేసిన. ఎవరు కాపీరైట్ కొట్టారు అంటే content owner root note, content type audio, impact on video not monetization. So ఇది కరెక్ట్ కాదు. చాలామంది నన్ను అపార్థం చేసుకున్నారు, నేనే కాపీరైట్ కొట్టినా అని చెప్పేసి. సో ఈరోజు చూసారు కదా, నాకే కాపీరైట్ పడ్డది, నేను కాపీరైట్ కొట్టలేదు. ఇక్కడ అమౌంట్ సంగతి పక్కన పెడితే ఇది నా లైఫ్లో ఒక బెస్ట్ సాంగ్ అనమాట. నా పేరు మీద వచ్చినటువంటి సాంగ్. నేను ఎంతో కష్టపడి నా ఫ్రెండ్ విష్ణుతో రాయించుకున్న బెస్ట్ సూపర్ హిట్ సాంగ్ ఇది. సో దయచేసి రూట్ నోట్ కంటెంట్ ఓనర్ అన్న నీకు దండం పెడతా, దయచేసి నీ ఓటీటీలో డిలీట్ అన్న చెయ్యి, లేదు అంటే మా అందరికీ కాపీరైట్స్ అన్న వేయకు. నీకు పైసలు వస్తాయి, ఎంజాయ్ చేస్తావు, ఏం చేస్తావో నాకు తెలీదు. బట్ నీ అవసరాలకు యూజ్ చేసుకుంటూ నాకు తెలీదు. బట్ ఈ సాంగ్ అనేది నా లైఫ్. నేను <coughs> వేసిన తొలి అడుగుకు అద్భుతమైన ఒక మీనింగ్ఫుల్ సాంగ్ ఇది, నా లైఫ్కి సంబంధించిన సాంగ్. సో ఇలా కాపీరైట్ వేయడం అనేది కరెక్ట్ కాదు. చాలామందికి క్లైమ్స్ పడ్డాయి, స్ట్రైక్స్ పడ్డాయి. సో నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఇది కరెక్ట్ కాదు. సో మీరు కాపీరైట్స్ వేయడం అనేది నాకు బాధ అనిపిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఇది నా సాంగ్, నా పైసలు పెట్టి నా ఫ్రెండ్తో నేను ఇలా డిస్కషన్ చేసి రాయి విష్ణు అని చెప్పేసి ఆ అబ్బాయితో రాయించుకున్న సాంగ్ ఇది. సో మీరెవరో మీ స్వార్థం కోసం తీసుకొని పోయి ఓటీటీలో అప్లోడ్ చేసుకొని ఇంతమంది పొట్ట ఎందుకు కొడుతున్నారు అసలు నాకు అర్థం కాదు. నా మీద నమ్మకంతో ఎంతోమంది ఈ సాంగ్ డౌన్లోడ్ చేసుకున్నారు, అప్లోడ్ చేసుకున్నారు, క్లైమ్స్ వేసేసారు, స్ట్రైక్స్ వేసేసారు, కాపీరైట్స్ వేసేసారు. సో ఇంతమంది కడుపు కొట్టి ఏం లాభం చెప్పండి ఒకసారి. సో ఇది కరెక్ట్ కాదు. ఏదేమైనా కానీ ఇది నేను వేసిన ఫస్ట్ అడుగుకి ఎంతో అద్భుతమైన సాంగ్ ఇది. సో దయచేసి కాపీరైట్ అనేది చాలామందికి వేశారు, క్లైమ్స్, స్ట్రైక్స్, సో తీసేయండి. మీకు చేతులు ఎత్తి మొక్కుతున్నా, నేను వేసిన ఫస్ట్ అడుగుకి ఇది అద్భుతమైన సాంగ్ కాబట్టి ఇలా చేయకండి. సో ఇది నా సాంగ్, నేను ఎంతో కష్టపడి నా ఫ్రెండ్ విష్ణుతో రాయించుకున్న సాంగ్. బాధ అనిపిస్తుంది చాలా, ఇది కాపీరైట్ రాగానే బాధ అనిపిస్తుంది నాకు ఫస్ట్. నా సాంగ్ కదా ఇది, ఎవరో కాపీరైట్ ఎలా కొడతారు అసలు, ఎలా చెప్పండి, ఇది నాకు అర్థం అవ్వట్లేదు. మేబీ ఈ వీడియోస్ ఖచ్చితంగా వాళ్ళు ఈ కాపీరైట్ వేసిన ఆయన చూస్తుంటాడు, చూడకపోతే ఆ సాంగ్ డౌన్లోడ్ ఎలా చేసుకుంటాడు, ఓటీటీ ప్లాట్ఫామ్లో ఎలా అప్లోడ్ చేస్తారు. సో అన్న నువ్వు ఈ వీడియో గానో చూస్తే దయచేసి ఇది కరెక్ట్ కాదు. నా స్టెప్పుకి ఇది సాంగ్ అనమాట. నేను వేసిన ఫస్ట్ స్టెప్కి సక్సెస్ఫుల్గా వచ్చిన సాంగ్ ఇది, barrelakka song ఇది. సో ప్లీజ్ ఇలా చేయకండి, కరెక్ట్ కాదు. బాధ అనిపిస్తుంది నాకు. చాలామంది కాపీరైట్ పడ్డ తీసి అని మెసేజ్ చేస్తారు, కానీ నేను వేయలేదు కదా, నన్ను ఎందుకు అడుగుతురు కదా అన్నట్టు అనుకున్నా. సో చాలామంది కాపీరైట్స్ పడితే వాళ్ళందరికీ తీసేయండి, క్లైమ్స్, స్ట్రైక్స్ కరెక్ట్ కాదు ఇది, ప్లీజ్ తీసేయండి అన్న, ప్లీజ్.